ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మనం మరి హెబ్రోన్ క్యాలెండర్లోని దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, కీర్తన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము, కీర్తన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఒకటో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. ప్రియులారా, ఈ కీర్తనలో కీర్తనాకారుడు చెప్పేటువంటి మాట ఏమిటంటే, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. నీతిమంతులారా అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకు నీతిమంతులారా అని చెప్తూ ఉన్నాడంటే, మన దేవుడు కూడా నీతిమంతుడు, ఆయన యథార్థవంతుడు, సత్యవంతుడు, ఏ పాపము లేనటువంటి వాడు. తర్వాత ఆయనలో ఏ కపటము లేదు, ఏ దోషము లేదు. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు పవిత్రుడు. కాబట్టి ఇటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవునిని, ఇటువంటి నీతిమంతుడైనటువంటి ఈ దేవునిని నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. కాబట్టి నీతిమంతుడైనటువంటి దేవునిని ఆరాధించండి, నీతిమంతుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవునిని స్తుతించండి అని చెప్తా ఉన్నాడు. కాబట్టి నీతిమంతులారా అని ప్రజలను ఆయన సంబోధిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అంతేకాదు, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. దేవునిని స్తుతించాలి, దేవునిని ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలి అంటే ప్రియులారా, దేవుడు మరి రెండు రకాలైనటువంటి మరి ఆరాధనల గురించి మనము సామాన్యంగా చెప్పుకోవచ్చు. ఒకటేమిటంటే ప్రియులారా, దేవుడు మన జీవితంలో ఏదైనా ఒక మంచి కార్యము చేశాడు అనుకోండి, ఏదో ఒక మరి దేవుని యొక్క దయ మన పట్ల చూపించాడు అనుకోండి, దానిని బట్టి ప్రభువును స్తుతిస్తాం. ఆయన చేసినటువంటి మేలును బట్టి దేవునిని స్తుతిస్తాం, దేవునిని ఆరాధిస్తాం.
ప్రియులారా, రెండవది ఏమిటంటే ఈ దేవుడు మన జీవితంలో మరి ఏ మంచి కార్యము మన జీవితంలో చేయలేదు. తర్వాత ఆయన మనకు ఏ మేలు చేయలేదు. కానీ దేవుడు ఎలాంటి వాడు, ఆయన యొక్క గుణగణాలు ఎలాంటివి, ఆయన ఎలాంటి పరిశుద్ధుడు, పవిత్రుడు అని దానిని బట్టి ప్రభువును స్తుతించవచ్చు, ప్రభువును ఆరాధించవచ్చు. చూసారా ప్రియులారా? కాబట్టి ఇక్కడ ఈ అధ్యాయంలో, ఈ కీర్తనలో దేవుడు మానవునికి చేసినటువంటి మేలును బట్టి, మరి దేవుడు మానవునికి చేసినటువంటి మరి మేలును బట్టి, మంచితనాన్ని బట్టి ఇక్కడ దేవునిని స్తుతించినట్లుగా ఈ అధ్యాయము మనకు చెప్తా ఉన్నది. ప్రియులారా, మరి ఈ అధ్యాయం అంతటిని నాలుగు భాగాలుగా మనము చేయవచ్చు. చూడండి, మొదటి వచనము నుండి ప్రియులారా ఐదో వచనము వరకు, మొదటి వచనము నుండి ఐదవ వచనము వరకు మనము చూస్తే దేవుని యొక్క మంచితనము ఇక్కడ కనిపిస్తుంది. ప్రియులారా చూసారా, దేవుని యొక్క మంచితనం, ఆయన ఎలాంటి మంచి దేవుడు, ప్రజల పట్ల ఆయన ఎలాంటి గొప్ప కార్యములు చేస్తాడు, ఎలాంటి మేలు చేస్తాడు అనే దానిని బట్టి ఇక్కడ ప్రభువును స్తుతించండి, ఆరాధించండి అని కీర్తనాకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవునిని స్తుతించే విషయంలో మరి సితారాతో స్తుతించమంటున్నాడు. పది తంతుల స్వరమండలములతో ఆయనను స్తుతించండి, కీర్తించండి అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవునిని ఆరాధించే విషయంలో ఆయన ఏదో ఒక వాయిద్యమును కూడా ఇక్కడ సూచిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవునిని స్తుతించాలి, ఆరాధించాలి అంటే ఆయన యొక్క ఆయన యొక్క మంచితనాన్ని బట్టి మనము ప్రభువుని స్తుతించవచ్చు, ఆరాధించవచ్చు. ఏంటి ఆయన మంచితనము అంటే ప్రియులారా, నాలుగో వచనంలో యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ఐదో వచనము, ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. ప్రియులారా, ఆయన చేయునదంతయు నమ్మకమైనది అని ఇక్కడ రాయబడుతుంది. కాబట్టి లోకములో మానవుని పట్ల దేవుడు చేసేది అది ఏదైనా కానీ అది నమ్మకమైనది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుడు ఏ మానవునికి కూడా ఆయన మరి మోసము చేయడు, లేకపోతే ఏ మానవునికి కూడా ఆయన కీడు చేసేవాడు కాదు. ఆయన ఎల్లప్పుడూ అందరికీ మేలు చేసేవాడే. ఆయన మంచితనము కలిగినటువంటి దేవుడు. అందుకని ఇక్కడ ఏ మాట సెలవిస్తున్నాడంటే ఆయన చేయనదంతయు నమ్మకమైనది.
కాబట్టి దేవుడు ప్రతి ఒక్క ఒక్కరి విషయంలో కూడా ఆయన నమ్మకమైన దానినే చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఇంకొక మాట, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. ప్రియులారా, దేవుడు మరి లోకమంతా కూడా లోకమంతా కూడా ఆయన కృపతో నిండి ఉన్నది. కాబట్టి దేవుని యొక్క కృప లోకమంతా కూడా నిండి ఉన్నది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మొదటి ఐదు వచనాలు దేవుని యొక్క మంచితనము గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. తర్వాత రెండవదిగా మరి ఆరో వచనం నుండి పదకొండవ వచనం వరకు మనం చూస్తే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, దేవుని యొక్క మరి శక్తి సామర్థ్యాలను బట్టి ఆయనను స్తుతించాల, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి ఆయనను ఆరాధించాలి అని కీర్తనాకారుడు సెలవిస్తూ ఉన్నాడు. ఏంటి ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు అంటే ప్రియులారా, ఆరో వచనంలో యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను మరి కొట్లలో కూర్చువాడు ఆయనే. కాబట్టి ప్రియులారా, ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు ఎలాంటివి అంటే నోటి ఊపిరి చేత సర్వ సమూహమును సమా సమూహమును కలుగచేస్తా వచ్చాడు. కాబట్టి దేవుని యొక్క వాక్కు చేత ఈ లోకంలో ఉన్నటువంటి ఈ సృష్టిని, సర్వ సృష్టిని ఆయన కలుగచేశాడు. శూన్యంలోనే మరి ఆయన నోటి మాట చేత సమస్తాన్ని సృష్టించిన వాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, ఈ లోకంలో చూసేటువంటిది ఏది కూడా ఆయన లేకుండా కలుగలేదు. సమస్తము ఆయన ద్వారానే కలుగుతూ వచ్చింది. సమస్తము ఆయన ద్వారానే కలుగుతూ వచ్చింది. అందుకని ఆయన శక్తి సామర్థ్యాలు కలిగిన దేవుడు. ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సమస్తము కూడా ఆయన ద్వారానే కలుగుతూ వచ్చినాయి. కాబట్టి కేవలము నోటి మాట ద్వారా కేవలము నోటి మాట ద్వారా ఆయన సమస్తాన్ని సృష్టించిన వాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, రెండవది దేవుని యొక్క శక్తిని బట్టి ఆయనను స్తుతించాలి అని ఆయన తెలియచేస్తా ఉన్నాడు. తర్వాత మూడవది దేవుని యొక్క సదుపాయం. ప్రియులారా, దేవుని యొక్క సదుపాయమును గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. పన్నెండవ వచనము నుండి పంతొమ్మిదవ వచనం వరకు లోకంలో ఉన్నటువంటి మనుషులకు దేవుడు ఎలాంటి సదుపాయాలు కలుగ చేస్తాడు ఆయన అనేది ఇక్కడ రాయబడుతూ వచ్చింది. చూసారా ప్రియులారా, పదహారు వచనంలో ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. చూసారా? కాబట్టి ఏ రాజు కూడా ఈ లోకంలో ఆనాడు రాజుల కాలంలో రాజులు యుద్ధాలు చేస్తూ వచ్చేవారు యుద్ధాలు చేస్తూ వచ్చేవారు. కాబట్టి వారు యుద్ధంలో జయించారు అంటే, వారు యుద్ధంలో విజయం సంపాదించారు అంటే వారికి ఉన్నటువంటి సేనా బలము కాదు, వారికి ఉన్నటువంటి మరి గుర్రాలు రథాలు దాని వలన వచ్చేటువంటి విజయం కాదు. దేవుడు ఎవరికి విజయంనివ్వాలో వారికి విజయాన్ని ఇచ్చేవాడు, ఎవరు ఓడిపోవాలో వారికి అపజయాన్ని కలుగు చేస్తూ వచ్చాడు. చూసారా? కాబట్టి మన దావీదు గురించి కూడా రాయబడుతూ వచ్చింది. ఆయన ఎక్కడికి వెళితే అక్కడ విజయమును, యుద్ధంలో విజయమును సాధిస్తూ వచ్చాడు. ఎందుకంటే దేవుడు దావీదుకు మరి తోడుగా ఉన్నాడని అక్కడ రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, దేవుడు దావీదుకు తోడుగా ఉండుట ద్వారా అనేకమైనటువంటి యుద్ధాలలో ఆయన విజయం సాధిస్తూ వచ్చాడు. కాబట్టి దేవుడు మానవునికి తగిన సదుపాయాలు కలుగ చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఇంకొక మాట ఇంకొక మాట ఏమిటంటే ప్రియులారా, పద్దెనిమిదవ వచనము పద్దెనిమిదవ వచనము వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలుచుచున్నది. చూసారా, దేవుడు ప్రాణమును మరణము నుండి తప్పించే దేవుడు. ప్రియులారా, దేవుని యొక్క వశంలో ఉన్నది మరణమును నుండి తప్పించుట దేవుని వశంలో ఉన్నది. కాబట్టి ఒక వ్యక్తి చనిపోవాలన్నా ఒక వ్యక్తి జీవించాలన్నా అది దేవుని చేతిలోనే ఉంది, అది దేవుని చేతిలోనే ఉంది. కాబట్టి ప్రియులారా, ఈరోజు మనం సజీవంగా ఉన్నాము అంటే, ఈరోజు ఇంకా మనము బ్రతికి ఉన్నామంటే అది కేవలము దేవుని యొక్క కృప, నీ నా శక్తి సామర్థ్యాలు కాదు.
కేవలము దేవుడు తన యొక్క ఉచితమైనటువంటి కృప ద్వారా ఇంకా మనలను దేవుడు జీవింపజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన సదుపాయం మానవునికి కలుగ చేస్తూ వచ్చాడు. అంతేకాదు, కరువు కాలంలో కూడా దేవుడు కరువు కాలంలో కూడా వారిని సజీవులనుగా కాపాడుతూ వచ్చాడు. ప్రియులారా, మరి ఐగుప్తులో కరువు వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఐగుప్తు దేశానికి వచ్చారు. ఎందుకు? ఐగుప్తులో ధాన్యం ఉంది. అక్కడ ముందుగానే యోసేపు సిద్ధం చేస్తూ వచ్చాడు. చూసారా, కరువు కాలంలో దేవుడు ప్రజలను కాపాడేవాడు, ప్రజలను పోషించేవాడు. కాబట్టి ప్రకృతి వైపరీత్యాలు కలుగుతూ వచ్చినప్పటికీ కూడా దేవుడు తన ప్రజల పట్ల తన సదుపాయాలను కలుగు చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మూడవది దేవుని యొక్క సదుపాయం ఇక్కడ తెలియచేయబడుతుంది. చివరుగా మరి ఇరవై వచనం నుండి ఇరవై రెండు వరకు చూస్తే దేవునిపై మనం నమ్మిక ఉంచాలి. కాబట్టి దేవుడు ఇలాంటి గొప్ప దేవుడు కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి అని కీర్తనాకారుడు తెలియచేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, వీటన్నిటిని బట్టి దేవుని యొక్క మంచితనాన్ని బట్టి ఆయనను స్తుతించాలా, ఆయనను ఆరాధించాలా. తర్వాత దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి, ఆయన యొక్క సృష్టి ధర్మాన్ని బట్టి ప్రభువును స్తుతించాలా, ఆరాధించాలా. తర్వాత దేవుని యొక్క సదుపాయం, ఆయన ఏ విధంగా మరణం నుండి తప్పిస్తున్నాడో, ఆయన ఏ విధముగా మరి కరువులో కాపాడుతూ పోషిస్తూ ఉన్నాడో దానిని బట్టి ప్రభువును స్తుతించాలా. కాబట్టి ఇలాగా దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడు కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచి, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మీద మనము దృష్టిని కేంద్రీకరించాలి. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఈ ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మరి క్యాలెండరులో ఉన్నటువంటి వాక్య భాగాన్ని ధ్యానం చేయటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. నీతిమంతులారా, మరి యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి అని సెలవిస్తూ వచ్చారు. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రభువా, అయ్యా, మిమ్మలను స్తుతించాలని, మిమ్మలను ఆరాధించాలని, మిమ్మల్ని బట్టి ఆనందించాలని, సంతోషించాలని నాయన చెప్పబడుతూ వచ్చినటువంటి వాక్య భాగాన్ని బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, నీవు మంచి దేవుడు, మీ మంచితనాన్ని మా పట్ల కనబరుస్తూ ఉన్నారు. అయ్యా, మీకు స్తోత్రాలు. నాయన, ఈ భూమి మీద మీ శక్తి సామర్థ్యాలను ప్రభువా మీరు తెలియచేస్తూ ఉన్నారు. ప్రజలందరూ చూస్తున్నట్లుగా మీరు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు యేసయ్యా. అందుకే మీకు వందనములు, స్తోత్రాలు నాయన. అంతేకాదు, మీ యొక్క సదుపాయాన్ని బట్టి మిమ్మలను స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం ప్రభువా. మరి ఇక్కడ నాయన ప్రార్థన అంశాలున్నాయి ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతూ వచ్చారో ప్రభు వారిని జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్యంలో ఉన్నటువంటి వారిని నాయన సంపూర్ణంగా మీరే తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మరి ఆర్థికపరమైన సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో నాయన వారి అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి ప్రభా. దేవా సహాయం చేయండి. అంతేకాదు తండ్రి నాయన మరి చదువుల్లో నాయన ఉద్యోగాల విషయంలో, అలాగే ప్రభా మరి నాయన మరి జ్ఞాపకం చేసుకుని రక్షణ మారుమనసు విషయంలో నీ ప్రజలకు మేలు చేయండి ప్రభా. మీరు అద్భుతమైన ఆశ్చర్యమైన మీ కార్యమును జరిగించండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవా ఈ రాత్రి కాలంలో ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థన చేయటానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. దినమంతటి కొరకు సిద్ధపరచండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి. మా పని పాటల్లో తోడుగా ఉండండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ఘనమైన పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.